హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ ఎర్లీ మార్నింగ్ 8కే CNG full చేసుకొని రెడీగా ఉన్నా, ఏదైనా రైడ్ వస్తే వెళ్దామని. అసలు ఎంతసేపటి నుంచో వెయిట్ చేస్తూనే ఉన్నా, కానీ ఒక్కటంటే ఒక్క రైడ్ రాలేదు. అండ్ నేనే రైడ్లు రావట్లేదని చెప్పి బాధపడుతూ ఉంటే నా పక్కన అన్న ఒక ఆయన వచ్చి, CNG station దగ్గర ఒక అన్న వచ్చి, అన్న ఏమన్నా రైడ్స్ వస్తున్నాయా నీకు, నీ ఎర్నింగ్ ఎంత అని చెప్పి నన్ను అడుగుతున్నాడు. అసలు ఎలా చెప్పాలి నాయన అని చెప్పి నా ఎర్నింగ్ చూపించేసరికి ఆయన షాక్ అయిపోయిండు. ఈ మంత్ EMI ఎలా పే చేయాలో అర్థం కాక నెత్తి నీరు కొట్టుకుంటుండు. అసలు ఈ ఫెస్టివల్ ఫెస్టివల్ అని చెప్పి అందరికి ఫెస్టివల్ అవుతుంది, కానీ మాకు మాత్రం EMIకి కూడా అమౌంట్ వెళ్ళట్లేదు. అంత టైట్ సిచ్యువేషన్ ఉంది. అసలు ఎలా చేయాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. కార్లు కొని ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది తప్ప దాని EMI కూడా తీయలేకపోతున్నాం.